హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. First time మా ఛానల్ని చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఛానల్ డాడీ కోసం పెట్టిన, ప్లీజ్ డాడీ కోసం అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మా డాడీ వీడియోస్ నేను యూట్యూబ్లో పెట్టుకున్నా కాబట్టి ఇంకా డాడీని అయితే మేము చూసుకుంటా ఏడుసుడైతే అవుతుంది. ఎందుకంటే డాడీ ఉన్నట్టు అనిపిస్తుంది వీడియోలు చూసేసరికి. అందుకే నేను ఏది దేవుడు మరి ఎందుకు చేస్తాడో తెలియదు, కానీ నేను యూట్యూబ్ పెట్టడం ఏంటి, డాడీ వీడియోస్ ఇంట్లో ఉండడం ఏంటి, ఇదంతా వింత కాకపోతే మనకు ఆ ఆలోచనలు వచ్చినాయి అంటే ఆ దేవుడి అంత మాయనే కదా. ఇట్లా అవుతుంది, ఇట్లుంటే చూసుకోవచ్చు అనేది ఇంకా ప్రతిదీ దేవుడిది అంతా లీల ఏదైనా కూడా. ఇంకా డాడీది అయితే ఏడాది మాసికం ఆ రోజు చాలా వర్షం కొట్టింది. ఈ వర్షాలు అయితే అసలు ముంతా పోతూ వస్తున్నాయి ఇప్పుడైతే. ఇంకా ఆ వర్షంలో కూడా అన్ని పనులు చేసుకుంటారు. ఇంకా మేమైతే అక్క నేను టైంకి వచ్చినాం, ఎందుకంటే వర్షం కొడుతుంది, కొంచెం ఉరుస్తుంది ఇల్లంతా. ఇంకా వెస్టర్న్ వాష్రూమ్ అది ఇది ఏం లేదు. ఇంకా అక్కనైతే నన్ను చూసుకుంది. ఇంకా చెల్లె వాళ్ళు పాపం సున్నాలేసుడు అవి ఇవన్నీ ఈసారి వాళ్ళ వాళ్ళ మీదనే పడ్డది. ఇంకా భారం అంతా చేసుకుంటారు, డాడీ కోసమే కదా, ఎవరికి ఇబ్బంది అని అస్సలు అనుకోరు. వాళ్ళు ఉన్నారు, చేసుకున్నారు. ఇంకా మేమైతే టైంకి వచ్చి బియ్యం ఇచ్చుడు అయితే అయిపోతే కొంచెం గిరగిర అవుతుంది కావచ్చు అనుకున్నాం. చాలా టెన్షన్ పడ్డాం. డాడీ ఉంటే చాలా ఆరిగోరు అయ్యేటోడు, ఏ కొంచెం ఇట్లా అయినా కూడా ఇట్లా అవుతుంది అవుతుంది అని చాలా అసలు ఆయన ఇబ్బంది పడేటోడు, ఇంతమంది ఇబ్బంది పడతారని. ఇంకా బియ్యం ఇచ్చుడైతే స్టార్ట్ చేసినాం. బియ్యం ఇచ్చిన తర్వాత గోరికాటికి పోతాం మేమైతే. ఇంకా అప్పటి వరకు చాలా వర్షం కొడుతుంది. ఆ వర్షంలో పోమేమో ఏమవుతుందో, అసలు కొట్టకుంటుంటే అందరు వచ్చేటోళ్ళు, మనం చేసిందంతా వేస్ట్ కాకుండా ఉండేది అని మాకైతే మస్తు టెన్షన్ అయింది. ఇంకా కొంచెం పొద్దున వర్షం కొట్టి పొద్దంతా కొంచెం గిరగిర అవుతుంది కావచ్చు అనుకున్నాం, అసలు కాలేదు ఆ రోజంతా. ఇంకా మేము బియ్యం ఇచ్చుడు అయిపోయిన తర్వాత అయ్యగార్లకు పంచ, చెత్తిరి, చెప్పులు, రాగి చెంబులు ఇవన్నీ దానం ఇస్తారు కదా, అన్ని ఇచ్చినాం. ఇంకా ఆవును కూడా దానం ఇవ్వాలని ఉండే, కాకపోతే ఇంకా 11 వద్దులు ఇచ్చినాం కాబట్టి ఈసారి ఇక అందరం ఏదో ఇక అట్లా అయిపోయింది కాబట్టి ఇంకా ఏది ఆలోచన అయితే లేకుండే, ఇంకేదైనా డాడీ చూసుకుంటాడు. మేమైతే ప్రతిదీ ఉన్నంతలో చాలా బాగా చేసినాం, డాడీని చూసుకున్నాం. అదే విధంగా ఇంకా ప్రతిదీ అయితే మేము అసలు ప్రశాంతంగా అన్నీ జరిగిపోయినాయి, ఒక వర్షం ఒకటి తప్ప. ఇంకా బియ్యం ఇచ్చుడు అయిపోయిన తర్వాత గోరికాడికి అయితే మేము వెళ్తాము, అన్నీ పట్టుకొని వెళ్ళి అక్కడ డాడీకి పెట్టి ఇంకా అందరం అయితే తినేసి వస్తాం. మా దాంట్లో మా సైడు మా దాంట్లో అట్లా ఉంటుంది. ఇంకా ఏది చేసినా వాళ్ళు తినరు, కాకపోతే మన తృప్తికి ప్రతిదీ చేసుకోవడమే. దేవుడికైనా పితృదేవతలకైనా ఎవరికైనా కూడా మన మనసు అంతే, ఏది చేసినా వాళ్ళు ఏం తినడానికి రారు, మన తృప్తికి మనం చేసుకొని పెట్టుకోవడమే అన్నీ మన ఆచారాలు మన పద్ధతులు. కాకపోతే వాళ్ళు చూడరు ఏమో, పైనుండి డాడీ చూస్తాండు కావచ్చు, సంతోషపడతాండో ఏడుస్తాండో మేము ఏడుస్తున్నామని. ఇంకా మేము ఏడుస్తూ ఉంటే ఆయన విలవిలలాడేటోడు. మేము ఎంత ఏడ్చినా కూడా డాడీ 12 నెలల నుంచి అసలు రావట్లేదు, ఊకోరు నాన్న అని మమ్మల్ని ఊకోబెట్టట్లేదు. ఇంకా అసలు ఎంత ఏడ్చినా ఎంత తల బద్దలు కొట్టుకున్నా తను రాడు కదా. ఇంకా పిల్లల కోసం మేము బతకాలి, తినాలి. డాడీ మమ్మల్ని ఎట్లా చూసుకున్నాడో మేము పిల్లల్ని అట్లా చూసుకోవాలని తన కోరిక. మేము అక్క చెల్లెళ్ళం కలిసి ఉండాలని చాలా కోరిక డాడీకి. ఎందుకంటే తనకు మేమే ప్రపంచం కాబట్టి మాకు డాడీ ప్రపంచం. డాడీ కోరిక మేము ఎప్పటికైనా ఆయన ఉన్న మేమున్నంతసేపు కూడా నెరవేరుస్తామని మేమైతే మనసులో ఎప్పుడో ఫిక్స్ అయినాం, డాడీని బాధ పెట్టద్దని. ఎందుకంటే ఆయన ఎంత నిద్రలేని రాత్రులు గడిపితే మేము ఇంత పెద్దోళ్ళమైనాం, ఎన్ని తిండి లేని పగళ్ళు గడిపితే మేము ఇంత పెద్దోళ్ళమైనాం అసలు అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించితే మాత్రం తల్లిదండ్రులను ఎవరైనా చాలా బాగా చూసుకుంటారండి. అత్తమామలైనా తల్లిదండ్రులైనా వాళ్ళు ప్రతీది మనకు త్యాగం చేసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు మన పిల్లల కోసం మనం ఎన్ని చేసుకుంటున్నామో మన తల్లిదండ్రి అత్తమామ కూడా వాళ్ళు అట్లనే చేసుకుంటారు. ఏదో కోపంలో ఒక మాట అనుకున్నా కూడా మళ్ళీ మర్చిపోయి యథావిధి వాళ్ళను తిండి విషయం కానీ ఏదైనా కూడా వాళ్ళను చూసుకోండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే డాడీ లేని బాధ లేని వాళ్ళకే అర్థమవుతుంది, ఉన్న వాళ్ళకి అసలు అర్థం కాదు. కాబట్టి నేనైతే ప్రతిసారి చెప్తున్నా. ఇంకా బియ్యం ఇచ్చుడు అయిపోయిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు అయితే బట్టలు తీసుకొచ్చిర్రు మాకు. మాకు పెద్ద మామయ్య బట్టలు పెట్టిండు. ఇంకా లాస్ట్ మా డాడీ బాకీ తీరింది కదా, ఇంకా మేము చేయడానికి డాడీకి ఏం లేదు. ఇంకా నెల నెల డాడీకి బియ్యం ఇవ్వాలి బియ్యం ఇవ్వాలి అని 11 నెలలు మేము ఆదివారం కోసం ఎదురు చూసుకుంటా అందరం కలిసి బియ్యం ఇచ్చినాం. ఇంకా ఈ రోజుకైతే లాస్ట్ డాడీ ఇంకా మీ ఇంటికి వచ్చినాం మేము, నువ్వు లేచి చాయ్ ఇట్లా పెడతావు కావచ్చు అని మేమైతే ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే నీకు ఇల్లు కట్టుకోవాలని ఉండే కదా, మాతో కలిసి ఉండాలని లేదు, అందుకే నువ్వు ఇక్కడ పాలరాతితోనే ఇల్లు కట్టుకున్నావు అని మాకైతే అసలు మనసున పట్టట్లేదు. చాలా అసలు ఇక్కడ వచ్చి ఏడుస్తూ ఉంటే అందరూ పరేషాన్ అవుతారు, ఏడాది అవుతుంది ఇంకా డాడీ కోసం ఇంతగానో ఏడుస్తారు, మీరు ఏమన్నా చిన్న పిల్లలా అని.